అందరికీ నమస్కారం అండి. నేటి కవితా శీర్షిక చులకనయ్యామా కొడుక, చులకనయ్యామా కొడుక. అడవుల్లో మాడికాయ తొక్కుతో బువ్వ తిన్నోళ్ళం, తోలు చెప్పులతో కూలీనాలి చేసి బతికెళ్ళ తీసినోళ్ళం, అప్పు కాగితాల మీద బ్రొటనవేలు సంతకం చేసినోళ్ళం, బస్టాండ్కు పోయి బస్సు బోర్డులు గుర్తుపట్టరాక వాళ్ళను వీళ్ళను అడిగి ఇంటికొచ్చినోళ్ళం. మా లెక్కనే మీ బతుకులు అడవి పాలు కాకూడదని ఫ్యాన్ల కింద కూసోబెట్టి అక్షరాలు తినిపించాలనుకున్నాం. ఆ భవంతులు చూసి, ఆ కార్లు చూసి, ఆ సూట్లు బూట్లు చూసి ఈ పేద అమ్మా నాయన సులకనయ్యారా కొడుక. నీ కాలుకు ఏ ముళ్ళు గుచ్చుకోలేదు కానీ నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మీ నాయన తొడలకు ఓ కట్టె దిగిందని తెలుసా కొడుక? నీ కడుపుకు ఏ ఆకలి బాధ కనిపించకుండా చేశాం కానీ మేము ఏరుపడ్డాక తినడానికి అన్నం లేక నీళ్లు తాగి పడుకున్నామని తెలుసా కొడుక? నువ్వు ఇప్పుడు గోరులేస్తే ఫోటో దింపుకున్నావు కదా, అట్లా చిన్నప్పుడు నీ కడుపులో కంతులుంటే డాక్టర్ వచ్చి చూపిస్తే ఉన్న ఆస్తులు మొత్తం చిలక, పొలము, గొర్రెలు అన్నీ అమ్మి నిన్ను బతికించుకున్నాం కొడుక. మేము కూడా నీ లెక్కనే ఆస్తులు గొప్ప అనుకోలేదు కొడుక. నువ్వు బతికితే అదే మాకు గొప్ప అనుకున్నాం కొడుక. ఈ అమ్మా నాన్న ఈ అందమైన ప్రపంచాన్ని చూసి అమ్మా నాన్న చులకనయ్యారా కొడుక. అందరికీ నమస్కారం అండి. మరి నేటి ప్రపంచంలో ఒక బీదవారి కడుపులో పుట్టినటువంటి వాళ్ళు మేము చాలా బీదవాళ్ళం, మాకు అమ్మా నాన్న ఎలాంటి ఆస్తులు ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు. వాళ్ళ కోసం వాళ్ళు చేసినటువంటి ఎన్నో త్యాగాలను మర్చిపోతున్నారు. వాళ్ళు అలాంటి వారి thank you.